జిల్లా సమీకృత కూరగాయలు నాన్ వెజ్ వెజ్ మార్కెట్ను ఇక్కడ ముప్పై రెండు లక్షల ముప్పై రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతోటి నిర్మాణం చేపట్టి అది నిరుపయోగ నిరుపయోగంగా ఉండబడి ఉన్నది దీనికి గత పాలకులు దేనికి చేసిరో దీని డిజైన్ ఏందో వాళ్ళే చెప్పాలి ఒక ఆయన నేను కాళేశ్వరం ట్రూప్ పెట్టుకుని అది కడితే కూల కూలిపోయింది అది ఇక్కడ ఉన్న ట్రూప్ పెట్టుకుని కూడా ఇది ఇదే చెప్పిండు నేను ఇంజనీర్ నేనే కడతాను కట్టిండు ఇది అయిపోయింది కాబట్టి ఇక్కడ సూర్యాపేట పట్టణంలో కూరగాయల వ్యాపారస్తులకైతే ప్రజలకైతే అసౌకర్యంగా కూరగాయలు కొనుక్కోవాలన్న కూడా అసౌకర్యంగా కొనుక్కున్న డోళ్ళకు ఉంది అమ్ముకున్న టోళ్ళకు కూడా ఉంది పాపం వాళ్ళు ఊర్లకి వెళ్ళి వచ్చి కొంతమంది రైతులు ఉన్నారు కొంతమంది వెండర్స్ కూడా ఉన్నారు ఆ వెళ్ళి ఆటో ఆటోలో రిక్షాలను ఈ కూరగాయలు తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళకు ఒక షెల్టర్ అడ్డాన లేకుండా రోడ్ల మీదనే వాళ్ళ జీవనం కొనసాగుతూ ఉంది ఇలాంటి పరిస్థితి దుస్థితిలో ఉంది దీన్ని ఇంత బ్రహ్మాండంగా కట్టుకున్న ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించిన ప్రభుత్వ ధనం వృధాగా అవద్దనే ఉద్దేశంతో ఆనాడు మార్కెట్ అయితేంది పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ అయితేంది దీన్ని మున్సిపల్ సునాపడ మున్సిపల్ అయితేంది అందరూ కూడా దీంట్లో భాగస్వామి ఇది మార్కెట్ సంబంధించిన స్థలంలో ఇది కట్టడం జరిగింది దీన్ని నిరుపయోగంగా ఒక ఫెయిల్యూర్ స్కీమ్ కింద ఇది తీసుకురావడం ఫెయిల్యూ స్కీమ్ స్కీమ్ కింద ఇది అయిపోయింది కాబట్టి దీన్ని ప్రజలకు ఉపయోగ ఉపయోగపడటానికి దీన్ని పదే పదే నేను మార్కెట్ చైర్మన్ అక్క చాలా సందర్భాలు ఇక్కడ మీటింగ్లు చేసుకున్నాం వ్యాపారస్తులతో కూడా రెండు మూడు సందర్భాల్లో మా మార్కెట్ ఆఫీసర్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది కలెక్టర్ గారు కూడా ప్రత్యేకించి శ్రద్ధ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది నేను కలెక్టర్ గారు వేరే సందర్భంలో ఆ సార్ని కలిసినప్పుడు నేను రిక్వెస్ట్ చేసినాను సార్ ఒకసారి మా మార్కెట్ను చూస్తే ఇది బ్రహ్మాండమైన ఇక్కడ ప్లేస్ ఉంది కట్టిన ఇంత ధనం వృధా అవుతుంది వాటికనే దీన్ని ఉపయోగం తెచ్చుకుందాం సార్ మీరు కొద్దిగా దృష్టి పెట్టాలంటే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు కలెక్టర్ గారు అయితే జేసీ గారు అయితే ఆర్డీఓ గారు అయితే మున్సిపల్ కమిషనర్ గారు అయితే మున్సిపల్ ఇంజనీర్లు అయితే మా మార్కెటింగ్ శాఖ సెక్రటరీ గారు అయితే డీఈ గారు అయితే అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది డిఎంఓ గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది దీన్ని పరిశీలించి ఈ మూడు నాలుగు రోజులనే సంబంధిత ఇంజనీర్లతోటి ఈ శనివారం అనుకుంటున్నాము శనివారం నాడే సంబంధిత ఇంజనీర్లను పిలిపేమని కలెక్టర్ గారు చెప్పారు ఈ లోపల దీన్ని కొంత ఎక్సైజ్ చేస్తున్నాం దీన్ని ఎట్ట చేయాలనేది ఇదంతా ఒక చేశంక మరొకసారి ఇక్కడ వ్యాపారస్తులతో ఒరిజినల్గా వ్యాపారం చేసే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు రేపు కూరగాయలు అమ్ముకుంటే ఎట్లా అమ్ముకోవాలనే వాళ్ళ వాళ్ళ సలహాల మేరకే ఈ కట్టడాలు ఏమన్నా ఎట్లా మార్స్తే వాళ్ళకు వీలైద్దో ఆ విధంగా మార్చే పని మార్చే కార్యక్రమం చేపట్టాం త్వరలోనే దీనికి ఒక ప్రజలకు ఉపయోగపడేటట్టుగా వ్యాపారస్తులకు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేస్తుంది ఎందుకంటే ఈ పాత మార్కెట్ యార్డ్లో యూరియా ఫెస్టిసైడ్ వ్యాపారులు ఫర్టిలైజర్ వ్యాపారస్తులు ఎన్నో షాప్స్ ఉన్నాయి కొత్త మార్కెట్కి అక్కడ పోయినా కూడా రైతా రైతులు యూరియాకి రావాలన్నా ఏ ఎక్కడ రావాలన్నా వాళ్ళకి సంబంధించిన ఈ ఇక్కడికి ఈ పాత మార్కెట్ రావాల్సి వస్తుంది వాళ్ళకు కూడా ఇబ్బంది వ్యాపారస్తులకు ఇబ్బంది రైతులకు కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ అందరి ఇబ్బంది తొలగిస్తానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం భగవంతుని సంకల్పంతో ఖచ్చితంగా దీని నిర్మాణం తీసుకొస్తామని చెప్పి తెలియపరుస్తూ పొందిస్తాం